పాపుల కొరకు అనేక విధాలుగా మరణించారు తెలుసండి. ఎన్ని విధాలుగా ఆయన శ్రమ పొందాడు, హింస పొందాడండి, నిందలు పొందాడు, అవమానం పొందాడు. ఆయన సిలువలో ప్రాణం పెట్టాడండి పాపుల కొరకు. పెట్టాడా లేదండి? మరి అలాగ మరణించిన వారు భూమి మీద ఉన్నారా? ఇప్పుడు ఎవరన్నా మరణించారనుకోండి, చెడ్డగా బతికేసి ఎవరన్నా మరణించిన తర్వాత వారికి గోళ్ళు కట్టేసి ఆ గోళ్ళు మీద చూద్దాం చూడండి, తిమోతి పత్రిక చూద్దాం చూడండి, రెండో తిమోతి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం చూడండి ఒకసారి. ఆ గోళ్ళ మీద అలా రాసేసారనుకోండి, అటు తాగుబోతాడు, అన్ని అవయవాలు పోగొట్టుకుని చనిపోయిన తర్వాత గోళ్ళని కట్టారు.
నీవు వచ్చినప్పుడు
ఆ గోళ్ళ మీద అలా రాసేసారనుకోండి, తిమోతి పత్రిక రెండో తిమోతి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం చూడండి.
నీవు వచ్చినప్పుడు నీవు వచ్చినప్పుడు నేను త్రోయలో కర్పునొద్ద ఉంచి వచ్చిన.
నీవు వచ్చినప్పుడు తిమోతి పత్రిక రెండో తిమోతి పత్రిక 4:13
4:13. త్రోవలో అదే వచ్చినమ్మ.
నేను వచ్చే వరకు చదువుట ఎందును,
చదువు.
నేను వచ్చే వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము.
హెచ్చరిక ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము.
పెద్దలు హస్తనిక్షేపణము చేయక
నేను పోరాటం పోరాడి తిని నా పరుగు కడముట్టించుతున్నాను.
నేను మంచి పోరాటం,
మంచి పోరాటము
మంచి పోరాటము పోరాడి
నేను మంచి పోరాటం పోరాడి తిని
పోరాడి నా పరుగు కడముట్టించి
నా పరుగు కడముట్టించి
నా పరుగు కడముట్టించి తిని
విశ్వాసము కాపాడుకుంటుని.
విశ్వాసము కాపాడుకుని
విశ్వాసము కాపాడుకుంటుని.
ఇక మీదట
ఇక మీదట నా కొరకు
ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడిందని రాయబడ్డది అనుకోండి.
నా కొరకు నీతి కిరీటం
ఎక్కడండి? సమాధి మీద.
చనిపోయిన వారి సమాధి మీద.
ఎవరి సమాధి మీద? మంచిగా తాగేసి, అవును కదండి, నిజమే కదా. అంటే సపోజ్ చెప్తున్నానండి, ఫుల్గా తాగేసి తన అవయవాలు పాడు చేసుకుని చనిపోయిన తర్వాత ఓ గోల్డ్ కట్టించారండి. ఆ గోల్డ్ మీద ఇది రాశాడు అనుకోండి ఎవరన్నా, మంచి పోరాటం పోరాడి తిని
మంచి పోరాటం పోరాడి తిని నా
నా పరుగు
నా పరుగు కడముట్టించి తిని నా విశ్వాసం నేను కాపాడుకుంటుని.
కడముట్టించి విశ్వాసము కాపాడు. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది.
ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉన్నది పరలోకంలో అని ఎవరన్నా రాశారనుకోండి, అది నిజమేనా? నిజమేనండి? నిజమేనా? మంచి పోరాటం పోరాడాడు ఇక్కడ తాగేసి? లేదండి, అది మంచిది కాదండి. అయితే అతను చెడ్డగా చనిపోయాడు. ఈ పోరాటం ఎవరు పోరాడారని చెప్తున్నారు మనకి?
పౌలు గారు.
పౌలు గారు అంటుంది. ఎలా పోరాడాడు తెలుసండి? ఆయన మనకి బైబిల్ పక్కన ఆ పక్కనే అవి ఉంటాయి కదా, పటావులు ఉంటాయి కదండి. ఆయన ఏ దేశాలు తిరిగాడో, పౌలు గారు ఏ ఏ దేశాలు తిరిగారో ఆ దేశాలన్నీ అందులో రాయబడి ఉంటాయి. తెలుసండి? తెలుసుంటుందా? తెలుసండి మీకు?
అన్ని దేశాలు తిరిగాడండి. దేనికి తిరిగాడు?
సువార్త నిమిత్తము.
సువార్త కొరకు తిరిగాడండి. సువార్త కొరకు తిరిగి సువార్తను ప్రకటించి అనేక సంఘాలు కట్టి అనేక పత్రికలు రాసి ఈ మాట అన్నాడండి. ఏ మాట?
నేను మంచి పోరాటం పోరాడాను,
నేను మంచి పోరాటం పోరాడాను, నాకు పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు ఏముందంట?
నా పరుగు కడముట్టించితిని, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము
నీతి కిరీటం ఉందని ఎవరు చెప్తున్నారు?
పౌలు గారు.
పౌలు గారు ఏమన్నా తాగాడండి ఎక్కడన్నా? తాగారండి? తాగలేదండి. మరి ఈడు తాగి చనిపోయాడు. మరి ఈడికి సంబంధించిందా లేకపోతే ఈయనకి సంబంధించిందా వాక్యం?
మూడు
అలా రాసుకుంటే దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాము మనం. దేవుడి దగ్గరికి వెళ్ళిపోతామండి. ప్రభువునందు నిద్రించటం అంటే అలా కాదండి. ఎలా అంటే దేవుడు ఏది చెప్పాడో అది చేసి దేవుని పిల్లల కొరకు మరణిస్తే, మరి పౌలు గారు అలాగే మరణించారు కదా, అలాగే మరణించారు కదండి. అనేకమైన పత్రికలు రాశారు. ఎన్ని పత్రికలు రాశారండి కదా? అనేకమైన పత్రికలు రాసి సువార్తను ప్రకటించి కష్టాలు, బాధలు, నిందలు, అవమానాలు, కొరడా దెబ్బలు, అన్నీ ఆకలి దప్పులతో, చలిగాలితో ఆయన పోరాటం పోరాడాడండి ఈ లోకంలో, తెలుసండి. అలా పోరాడి చనిపోయినాడు అంటే కొంచెం నచ్చుతుందండి ఎవరికైనా. అంతే తప్ప తినేసి తాగేసి చనిపోయాడు అనుకోండి, అలాగని రాతే నచ్చుతుందండి? మనుషులు అలా చెప్తున్నారండి. ఎలాగా? ప్రభువునందు నిద్రించాడు, ఏం బాధపడకండి, ఎక్కడికి వెళ్ళిపోయాడంట?
పరలోకం.
పరలోకం వెళ్ళిపోయాడని చెప్తున్నారండి కదండి. ఇప్పుడు మనం ఇక్కడికి రావటానికి పాస్పోర్ట్ చేయించుకున్నామండి. పాస్పోర్ట్ చేయించుకున్న తర్వాత కువైట్కు ఎలా రావాలి? కువైట్కి రావాలి. కువైట్కి రాకోకుండా ఏ మస్కట్కు పంపించేశారనుకోండి, ఏం బాధపడకండి కువైట్కి వెళ్ళిపోయాడు, మీరు ఏం బాధపడకండి అంటే ఎలా ఉంటుందండి వాళ్ళకి? ఊరుకో అమ్మ కువైట్కి పంపిస్తానని మస్కట్కి పంపించాడు, ఇంక మేమే అసలు ఎంత బాధపడాలి అంటాం, అవునా కదా? మరి మనుషులు ఇదే మెచ్చుకోలేం కదా. మరి దేవుడి కొరకు బ్రతక్కోకుండా చనిపోయి పరలోకం వెళ్ళిపోతాడు అని మనం చెప్పుకుంటే పరలోకం వెళ్ళిపోతాం మనం? వెళ్ళిపోతామండి. దేవుడు అన్నట్టుగా బ్రతికితే వెళ్ళగలుగుతామండి, అవునా కదండి? అంతే తప్ప మనం అనుకుంటే వెళ్ళిపోతామా? వెళ్ళమండి. అదే చెప్తున్నాడండి, దేవుడు కొరకు మనం ఏం చేయాలంట? దేవుని కొరకు, యేసుక్రీస్తు కొరకు నిద్రించాలంటుంది మనం. ఎలా నిద్రించాలంటే, క్రీస్తును ధరించిన నీవు క్రీస్తు ఎలా మరణించాడో అలాగే మరణించాలండి. అవునా కదా? అలాగే మరణించాలండి. అంతే తప్ప మనం మందు తాగి చనిపోయి, లేదంటే మనం ఏడుస్తూ చనిపోయి, లేదంటే మనం ఊరేస్తూ చనిపోయి, ఇంకో రకం చనిపోతే దేవుడి సన్నిధికి ఎంత మాత్రం వెళ్ళలేమండి. మనుషుల తెలివి ఎంతవరకు ఉందంటే దేవుడి వాక్యాన్ని, దేవుడి సత్యాన్ని దాన్ని ఏం చేసేసారండి? మరుగు చేసేసారండి. మరుగు చేసి పక్కన పెట్టేసి మనుషులు అనుకున్నాయే కరెక్టు, మనం ఎలా చచ్చిపోయినా దేవుని దగ్గరికి వెళ్ళిపోతాము, దేవుడు పరలోకం ఇచ్చేస్తాడు మనకి, ఇదే ప్రభువునందు నిద్రించటము అని ప్రజలు అనుకుంటున్నారండి. క్రైస్తవులమైన మనం అనుకుంటున్నాం, బయట కూడా అనుకునేది అదే. అయితే మనం అనుకున్నట్టు జరగదండి. దేవుడు ఏది అనుకుంటే అది చేస్తే అది జరుగుతుందండి. ప్రభువునందు నిద్రించడం అవుతుందండి. ఇంకా చాలా రెఫరెన్స్లు ఉన్నాయి, టైం అయిపోయిందండి. మరి ఇంకా దేవుని కృప ఉంటే ఇంకా మరొకసారి ఈ మెసేజ్ని మీకు వివరిస్తానండి. మరి ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లు. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, నీకు స్తోత్రములు నాయన. నాయన మీరు నిలబెట్టుకుని కొన్ని మాటలు వివరించడానికి మీ కృప అందించారు, మీ సహాయతనిచ్చారు ప్రభువా. మీ చిత్తమైనట్లయితే, మీకు ఇష్టమైనట్లయితే మరొకసారి మీ మాటలు వివరించడానికి మీ కృప, మీ సహాయతనిచ్చి మీ నామానికి మహిమ తెచ్చుకోమని నా ప్రభు యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.